నమస్తే అండి. ఈరోజు sapota juice ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా రెండు కప్పుల జ్యూస్కి, రెండు గ్లాసుల జ్యూస్కి నాలుగు సపోటా పళ్ళు సరిపోతాయండి. నాలుగు సపోటాలు తీసుకుని శుభ్రంగా ఒలిచేసుకుని ఇలా పక్కన పెట్టుకుని, వీలైతే ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. చల్లటి కాచి చల్లార్చిన పాలు, చిన్న బెల్లం ముక్క, ఒక హాఫ్ గ్లాస్ వాటర్. ముందుగా ఈ సపోటాలని బ్లెండ్ చేసుకుని బెల్లం కూడా వేసుకుని మెత్తని పేస్ట్ లాగా మిక్స్ చేసుకోవాలి. మెత్తగా అయినాయి కదా, ఇప్పుడు కాచి చల్లార్చిన పాలు వేసుకోండి. పాలు వేయడం ఇష్టం లేని వాళ్ళు బాగా కూలింగ్ వాటర్ వేసుకోండి. మొత్తంగా ఇలా బ్లెండ్ చేసేసుకోవాలి, అంతే అండి. ఇది మరీ చిక్కగా, మరీ పలుచగా కాకుండా కాస్త చిక్కగానే బాగుంటుంది. బయట తాగే సపోటాలు సరిగ్గా ఎలా ఒలుస్తారో అని భయం కదా మనకి. ఇంట్లోనే మనం టేస్టీ టేస్టీ జ్యూస్ చేసేసుకోవచ్చు. ఎక్కువ కూడా అక్కర్లేదు, నాలుగు సపోటాలు ఉంటే రెండు గ్లాసుల జ్యూస్ రెడీ అయిపోతుంది.